ప్రస్తుతం దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీని అరవై ఐదు శాతం మంది ప్రధానమంత్రికి యాక్సెప్ట్ చేస్తుంటే ఈయన పదిహేడు శాతం మించి యాక్సెప్ట్ చేయట్లేదు రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీని. హ్మ్.
అదే ధైర్యం నరేంద్ర మోడీకి లేదు.
హ్మ్.
పార్టీ పరంగా బలంగా ఉంది అనుకుంటే ఎక్కడ బలం లేకపోయింది.
హ్మ్. హ్మ్.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో గనక మళ్ళీ కాంగ్రెస్ కొట్టుంటే ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉండేది.
హ్మ్.
ఆ మూడు చోట్ల ఓడిపోవడం అన్నట్టు క్రిందసారి ఆ మూడు చోట్ల ఓడిపోయి కూడా బీజేపీ మళ్ళీ గెలిచింది.
హ్మ్. దేశానికి ఒక బీసీ ప్రధాని ఉన్నారు అనేది ఎంతవరకు గెయిన్ అవుతుంది పార్టీకి సంబంధించి? ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా రాహుల్ గాంధీ కూడా అసలు అప్పట్లో ఆయన బీసీఏ కాదు అని ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం, దాని మీద ఏమైనా ఫోకస్ చేస్తున్నారా?
జనాలు నరేంద్ర మోడీలో బీసీను లేకపోతే రాహుల్ గాంధీలో ఓసీను ఎవడో చూడట్లేదు. బేసిక్గా దేశానికి సంబంధించి మంచి ఏం జరుగుతోంది అన్నటువంటి ప్రాక్టికల్గా అధికార రాజ్య వ్యవస్థ అన్నది కాంగ్రెస్ పార్టీ టైంలో ఎక్కువ ఉంటుంది. మనకి అధికారుల దబాయింపు ఎక్కువ ఉంటుంది. సింపుల్ లాజిక్ అనమాట. అంటే మన కళ్ళెదురుగుండా మనం చూసేటువంటిది అధికారి పెత్తనం చేస్తాడు కాంగ్రెస్ టైంలో. మనం ఏం చేయాలా, కాంగ్రెస్ వాడిని ఎవరన్నా పట్టుకుని రికమెండేషన్ చేయించుకుని అధికారి నుంచి బాధితుడి నుంచి తప్పించుకోవాలి. ట్యాక్స్లో కానీ వీటిట్లో మనం వంద రూపాయలు ట్యాక్స్ కట్టాల్సి ఉంటే కనుక అది వీళ్ళతో చెప్పించుకుంటే ఈడికో ఇరవై రూపాయలు ఇస్తే అధికారితో చెప్పు ఇరవై రూపాయలు అధికారికి లంచం ఇప్పించి ఓ ముప్పై రూపాయలు ట్యాక్స్ కట్టించి ఒక యాభై రూపాయలు దా కాపాడుకోమని చెప్తాడు.
అవును, అవును. ఉమ్,
ఇట్లాంటి అధికార రాజ్య వ్యవస్థ అనేటువంటిది కాంగ్రెస్ హయాంలో భారీగా ఉంటుంది.
ఉమ్,
నరేంద్ర మోడీ వచ్చాక అధికార రాజ్య వ్యవస్థ లేదు. నువ్వు పర్ఫెక్ట్గా ట్యాక్స్ కట్టుకో, నీ జోలికి రామంటుంది.
ఉమ్, ఉమ్,
ఇదివరకటి రోజులు నాకు బాగా గుర్తు, నేను షాపుల్లో పనిచేసిన రోజుల్లో కానీ షాపులు నడిపిన రోజుల్లో కానీ ప్రతి వారం కమర్షియల్ ట్యాక్స్ నుంచినో తూనికలు కొలతల శాఖ నుంచినో ఏదో ఒక శాఖ నుంచి వారంలో ముగ్గురు తనిఖీలకు వస్తారు.
ఉమ్, ఉమ్, అవును.
మన పని మనల్ని చేసుకొనియరు.
ఉమ్, అవును.
సవా లక్ష ఉంటుంది. వాళ్ళకి టీలు తెప్పించాలి, టిఫిన్లు తెప్పించాలి.